ల్యాండ్ విషయంలో హుజరాబాద్ జమ్మికుంట పోలీసులు టార్చర్ మహిళ అని చూడకుండా కొట్టడం కాళ్లతో తన్నడం టాయిలెట్ వస్తుందని చెప్పిన చుట్టుముట్టి బాత్రూమ్కి పంపిన పోలీసులు భయంతో మూడు సార్లు చీరలోనే టాయిలెట్ పోయిన మహిళకపోతే దండం పెడతాం కాలు సిఎస్ఆర్ దండం పెడతా కాలుముకుతా అతను ఇస్తపోని సారాన్ని అంతా కాలు ముక్కుతాయి మనం తండ్రి అక్కడ వంటది నాకు గుండె స్పీడ్ అయిపోయింది నా తలంచుకొని కాదు కదా నా బత్తంతా నా మీద ఒకటి ఈ పోలీసులతో నీ దెబ్బల వద్ద బాగా బాధపడ్డలేదు దామా ఇక్కడికి వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోయి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోతే బెడ్ మీద వండబెట్టింది బెడ్ మీద వండబెట్టి చెక్ చెదిరియాలి ఏం చదివేయాలి నువ్వు పండుకో పండుకో నలుగురు పోలీసులను ఎంబడించే ఎంబడించినంత టాయిలెట్ వస్తే టాయిలెట్ వస్తే నేను చీరలు పోసుకున్నా నన్ను టైలెట్ వచ్చిన పరిస్థితులు ఎంత తీసుకుపోలేదు మా అన్నతోని ఫోన్ మాట్లాడతాను మా అన్నతోని ఫోన్ నేను ఫోన్ ద్వారా మాట్లాడలేదు అక్కడికి వెళ్ళి నా గుండె స్పీడ్ అయితే నా మా అమ్మతో మాట్లాడుతున్నా పిల్లలు చిన్నోళ్ళు నేను పేజెంట్ దండం పెడతా సార్ దండం పెడతా కాలు మొగ్గాలన్న మా తీసుకోవాలి అక్కడికెళ్లి రామ్ హాస్పిటల్ తీసుకుపోయింది రామ అదే జీబ్లో రామ హాస్పిటల్ కి తీసుకుపోయి నాకు బీప్ చదివించి అట్లా బెడ్ మీద పెట్టి బెడ్ మీద వండబెట్టిన ఇంకా అస్సలకి ఊపిరి ఆడతలేదు మంచిగా అంటే మంచిది ఇస్తలేదు ఏమి ఇస్తలేదు ఇక నాకు టైలెట్ వస్తాయి సార్ టైలెట్ వస్తుంది సార్ మీరు దండం పెడతా సార్ నన్ను బయట తీసుకోవాలన్నది నా పోలీసు వాళ్ళు ఉండి నా దగ్గర ఉండి నన్ను బయటకి తీసుకుపోలేదు మా అన్నతో ఫోన్ మాట్లాడతా సార్ నాకు పానం అంత భయం భయంకరం ఉంది సార్ మా పిల్లలు చిన్నోళ్ళు సార్ మా అమ్మ చిన్న మా అమ్మ పేజెంట్ సార్ దండం పెడితే సార్ కాలు మొక్తారన్న అస్సలకి చీర టాయిలెట్ పోసుకున్నా రెండు సార్లు పోసుకున్నా దండం పెడతా సార్ మానకు ఒక ఫోన్ ఫోన్ ద్వారా ఇది అన్నంత ఇబ్బంది పెట్టిండు ఈ సిఐ గారికి బాగా మమ్మల్ని మస్తు ఘోరంగా ఇబ్బంది పెట్టిండు రెండు లక్షల రూపాయలు అడిగిండు నేను ఇయ్యలేదు నేను గరిగోలాం సార్ మీ దండం పెడతాం సార్ మా పరిస్థితి మంచిగా లేదని రెండు కాళ్ళ మీద పడితే మానన్న దాంతో ఇక్కడ పెట్టాడు మా నన్ను అరెస్ట్ చేసి హుజరాబాద్ జైల్లో పెట్టినాక ఎనిమిది నన్ను తీసుకొచ్చి బిడ్జ్ కాడికెళ్ళి దాచుకుంటూ తీసుకొచ్చి తీసుకొచ్చి యాభై రూపాయలు లేవో నన్ను గింత ఘోరం చేస్తాను ఏంది సార్ అని మళ్ళీ చీరలను టైలర్ చేసుకున్నా చీరల ఎట్టు పడితే ఉంటి ఇవన్నీ ఇట్లా ఇట్లా మెడలు పట్టి దొబ్బుకుంటా నన్ను బాగా ఇబ్బంది పెట్టుకుంటా తీసుకొచ్చింది సారు మరి ఘోరం ఈ సిఐ సారు మీద మమ్మల్ని ఎట్లా బాధ పెట్టిల్లో వాళ్ళు వాళ్ళ యుత బాధ పెట్టాలి సారు దీనికి రేవంత్ పున్నం ప్రభాకర్ సారు రేవంత్ రెడ్డి సారు మీకు పాదాన వందనాలు సారు మాది మా సమస్యను పరిష్కరించాలి సారు ఈ పేదల బాధ ఇట్లా రావద్దు నేను నా భర్త మీద నేను ఒక దెబ్బ పోలీసు పోలీసులతో నేను దెబ్బలు పడ్డా సార్ కాలుతో దన్నిట్లు సార్ నిర్దేశాలు సార్ నేను చెప్పరాని బాధలు ఉన్నా సార్ ఇప్పటికి వెళ్తా నాకు అన్నం తినపదే ఇప్పుడు ఇక్కడ మాట్లాడదాం అని వెళ్తా పానం గజదలుగుతాను సార్ కానీ మా అన్ను మాత్రం మస్తు ఇబ్బంది పెట్టింది సార్ పైసల కొరకు రెండు లక్షల రూపాయలు ఇయ్యపోయిన వెళ్తా మస్తు ఇబ్బంది పెట్టింది ఇబ్బంది పెడతాం మా దగ్గర లేవు పేదోళ్ళు మేము అని రెండు కాళ్ళు మొక్కిన వెళ్తా మా వదిలిపెట్టలేదు కోర్లున్నది కోర్టులున్నాయి సార్ మేము ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నా తెచ్చుకున్నామని వదిలిపెట్టలేదు సే అవి హెడ్ కానిస్టేబుల్ సే సదయ్య సదయ్యదుతా కాల్తోనే చెల్లి కాల్తోనే ఆ క్రూపులు ఉన్నాయి అక్కడ కాలుతో అన్నుకుంటా నెట్టుకుంటా మమ్మల్ని జీవులు వేసుకొని పోయింది హెడ్ కానిస్టేబుల్ సదై చదువుతా మస్తు ఇబ్బంది పెట్టింది మమ్మల్ని సరే రావాలే నువ్వేంది అవలేముఖం ఇష్టం ఉన్నట్టు లంజము నన్ను తిట్టి తిట్టి ఆ తిట్టి తీసుకొప్పేండు ఒక మహిళను చూసి మస్తు ఇబ్బంది పెట్టిండు తద్దు సార్ మా అమ్మని తీసుకుని తప్పంటే ఇట్లా మొక్కలు కాలుతున్నాను నిన్ను ఎమ్మ కాలుతున్నాను నిన్ను నా భర్త నేను ఇంత దెబ్బలు అవ్వలేదు ఇంత అది కాలేదు మా భూమిని మమ్మల్ని రమ్మంటేనే మేము పోయినాం కొలత వేసుకున్న రాలే అని ఎమ్ఆర్ రమ్మంటేనే మేము పోయినాం మమ్మల్ని ఇంత ఇబ్బంది పెట్టి ఇంత బాధ పెట్టిల్లు కానీ ఈ మా గోస సిఐ ఖచ్చితంగా నలుగుతుంది మేవెట్లో బాధపడ్డమో మా పిల్లలు ఎట్లా బాధపడ్డరో ఆయన అంతకన్నా డబ్బులు అవుతాడు ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఏంటంటే ఒక మహిళను ఒక మహిళను పోలీసు అధికారులు వాళ్లకు కోర్టు ద్వారా ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నదని చూపించిన తర్వాత ఎంత దారుణంగా ఒక భార్యను నెట్టుకపోయినట్లు నెట్టుకపోతా ఉన్నారు అనంటే ఈ ఆధారాలను పరిశీలించాలి ఇందులో కాళ్ళు మొక్కి వేడుకుంటా ఉన్నారు కాళ్లు మొక్కి వేడుకుంటా ఉన్నారు ఈ హెడ్ కానిస్టేబుల్ సదయం కూడా ఖచ్చితంగా డిపార్ట్మెంటల్ ఎంక్వైరీలో భాగంగా సస్పెండ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను ఈ రోజు ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నట్లుగా ప్రభుత్వంతో నేను అప్పీల్ చేస్తా ఉన్నా ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నట్లుగా ఈ రోజు పోలీసు వ్యవస్థ నిమ్మకు నీరు గారినట్టు ఆడబిడ్డల ఆస్తులు ఇతరులు కొల్లగొడతా ఉంటే ఆడబిడ్డల ధనమాన ప్రాణాలకు రక్షణ లేకపోతే మరి ఈ రోజు సేఫ్ గా ఎట్లున్నామని చెప్పి మొన్న కేటీఆర్ గారు చేసినటువంటి ట్వీట్ కు ఇలాంటి సాక్ష్యాలు బలాన్ని చేకూర్చుతాయి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను